సభ్యులందరికీ నమస్కారం. నా ఈపీఎస్ నైంటీ ఫైవ్ ప్రహసనంలో లెటర్ డేటెడ్ పన్నెండు మూడు ఇరవై నాలుగు నాడు ఈ సెంట్రల్ పబ్లిక్ అండర్టేకింగ్స్ కానీ స్టేట్ పబ్లిక్ అండర్టేకింగ్స్ కానీ ఈ హయ్యర్ పెన్షన్కి అర్హులు కారు అని ఘోరమైన ఆరోపణలు చేస్తూ సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్స్ గారికి దాని రికమెండేషన్ పెట్టిన సందర్భంలో ఇంకా నేను డిగ్ చేసి అసలు ఈ సిఏజీ అబ్జర్వేషన్స్ ఎలా ఉంటాయి, ఆ సిఏజీ అబ్జర్వేషన్స్ చేసినప్పుడు సదరు పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ ఏం సమాధానం చెప్పాయి, గతంలో ఇటువంటి రిపోర్ట్లు ఏమన్నా ఉన్నాయా లేవా, ఉంటే ఆ రిపోర్ట్లలో సమాధానాలు ఏం చెప్పాయి అని చెప్పేసి నేను గత ఇరవై నాలుగు గంటలుగా పరిశోధన చేస్తే నాకు ఒక మంచి రిపోర్టు నా దగ్గరికి రావటం జరిగింది. నేను ఇంటర్నెట్లోంచి తీశాను దాన్ని. అది ఎక్కడదంటే ఇది గోవా గోవా స్టేట్లో ఇచ్చిన అబ్జర్వేషన్స్ అండి. ఇవి గోవా స్టేట్లో ఇచ్చిన అబ్జర్వేషన్స్లో ఏంటంటే అది నైన్టీన్త్ రిపోర్ట్, అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో సబ్మిట్ చేశారు. ఆ యొక్క రిపోర్ట్ పేరు ఏంటంటే report of the committee on public undertakings on the report of the controller and auditor general of India for the year eleven twelve. అంటే controller and auditor general of India పద ఫర్ the year eleven ట్వెల్వ్లో కొన్ని పబ్లిక్ అండర్టేకింగ్స్లో కొన్ని అవకతవకలు జరిగాయి. జరిగిన మీదట వారి యొక్క నివేదిక ఇచ్చిన తర్వాత గోవా స్టేట్లో కమిటీ ఆన్ పబ్లిక్ అండర్టేకింగ్స్ అని చెప్పేసి ఒక కమిటీని నిర్ణయించి ఆ కమిటీని వెళ్ళి ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఇచ్చిన అబ్జర్వేషన్స్ మీద మీ యొక్క అభిప్రాయాల్ని ఒక నివేదికగా పెట్టాలని చెప్పనంటే వారు ఒక రిపోర్టు లాగా రాసి ఆ రిపోర్టుని legislative assembly of state of గోవాలో టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ప్రజెంట్ చేయటం జరిగింది. అయితే ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గారు అబ్జర్వేషన్ చేసిన వాటిల్లో ఈ higher contributions on higher wages in public undertakings చెల్లనేరవు అన్న విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. జరిగితే ఆ సదరు ఆర్గనైజేషన్స్ చాలా ముక్తకంఠంగా వారి యొక్క వాటిని సమర్థించుకుంటూ వారు ఏమేమి ఈ సందర్భంగా సమాధానం ఇచ్చారో ఆ సమాధానాలు ఇప్పుడు మనం కూలంకషంగా చూద్దాం. తర్వాత పోతే చాలా అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఆ అబ్జర్వేషన్స్ అన్నీ కూడా మనకి రిలవెంటు. కేవలము ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్స్ మీద జరిగిన అవకతవకల గురించి సిఏజీ చేసిన వాటి గురించి పై కమిటీ ఆన్ పబ్లిక్ అండర్టేకింగ్స్ ఆ ఆ సదరు ఆర్గనైజేషన్స్ విజిట్ చేసి వారు ఏం చేశాయి, వారు ఏం సమాధానం చెప్పాయి, ఆ సమాధానాన్ని వాళ్ళు ఎట్లా సమర్థించుకున్నాయి, వాళ్ళు ఎలా లీగల్ ఒపీనియన్స్ తీసుకొని ఇది కరెక్టు అని వాళ్ళు చెప్పారు, వాళ్ళ దాని తర్వాత ఈపీఎఫ్ రిఫరెన్స్ కూడా వాళ్ళు ఏం చేశారు అన్నది చాలా క్లారిటీగా ఈ రిపోర్ట్లో ఉంది. కనుక నా యొక్క ఉద్దేశం ఏంటి అని చెప్పానంటే ఇప్పుడు ఆంజనేయులు వారు ఎప్పుడైతే మన సీతను చూసి వెనక్కి వచ్చి వెంటనే ఆ చూచి సీతను అన్నాడో ఆ రిజల్ట్ మాత్రమే. నేను కూడా ఏం చెప్తున్నానని చెప్పానంటే ఈ CAG వారు చేసిన ఏదైతే అబ్జర్వేషన్స్ ఉండి ఉన్నాయో అవి ఖచ్చితంగా కొట్టివేయబడతాయి. ఇది పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కానీ స్టేట్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ కానీ మంచి ఊరట కలిగిన విషయము అని చెప్పి నేను మరొకసారి నొక్కి వక్కాణిస్తూ ఉన్నాను. చాప్టర్ వన్లో గవర్నమెంట్ కంపెనీస్ అని మెన్షన్ చేస్తూ payment of excess contribution to employees contributory provident fund. ఆ CAG అబ్జర్వేషన్ ఏంటయ్యా అని చెప్పానంటే contribution to employees contributory provident fund disregarding the ceiling fixed for salary resulted in extra expenditure of three point eleven crore by eight state P S Us during nine ten and eleven twelve అని వారు అబ్జర్వేషన్ ఇచ్చారు. దాంట్లో first Goa electronic limited G E L అని అనుకుందాం దాన్ని. దీంట్లో ఏం జరిగిందంటే దీని దీని అబ్జర్వేషన్ వచ్చినప్పుడు వీళ్ళు ఏం జరిగిందంటే based on the audit observations in the past, Messrs Goa Auto Accessories Limited, another subsidiary of E D C Limited, had approached E P F O for reduction of its E P F benefits to its employees as per the audit observations. The office of the E P F O rejected the request by the reference to section twelve, employer not to reduce wages of the act. చూసారండి, CAG వాళ్ళు ఏమో ఎక్సెస్ కంట్రిబ్యూషన్స్ జరిగాయని చెప్పేసి ఆ సదరు ఆర్గనైజేషన్స్కి పెడితే, సర్లే నిజంగా మేము తప్పు చేశామేమో అనుకొని ఆ సదరు ఆర్గనైజేషన్ ఏది గోవా ఆటో యాక్సెసరీస్ లిమిటెడ్ ఏదైతే ఉందో వారి ఈపీఎఫ్ఓని అప్రోచ్ అయ్యి అయ్యా మేము కంట్రిబ్యూషన్స్ తగ్గిస్తాము అని మాట్లాడితే ఈపీఎఫ్ఓ ఆ ఆ ప్లీని రిజెక్ట్ చేసేసింది. ఏమని? Employer cannot reduce wages. ఇది సెక్షన్ ట్వెల్వ్ చాలా క్లియర్గా చెప్తుంది అనమాట. సెక్షన్ ట్వెల్వ్ ఏదైతే ప్రొవిజన్ ఉందో ఆ ప్రొవిజన్లో ఎంప్లాయర్ కెనాట్ రెడ్యూస్ వేజెస్ అన్నది క్లారిటీగా ఉంది. ఆ సెక్షన్ ఆధారం చేసుకుని మీరు రెడ్యూస్ చేయలేరని ఈపీఎఫ్ఓ వారు వారే సొంతగా చెప్పినట్టుగా public committee and public undertaking వారి యొక్క నివేదికని స్టేట్ అసెంబ్లీకి ఇవ్వటం జరిగింది. తర్వాత ఎకనామిక్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని మరొక ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్లో కూడాను ఇక్కడ ఏమైందని చెప్పానంటే వీ వీళ్ళు కూడాను హయ్యర్ కాంట్రిబ్యూషన్స్ మీద, హయ్యర్ వేజెస్ మీద హయ్యర్ కాంట్రిబ్యూషన్స్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు ఏమైందని చెప్పారంటే, based on the audit observations in the past, Goa Axis REIT so so had approached E P F O for reduction of E P S benefits to its employees. As per audit observations, the office of the E P F O rejected the request by reference to section twelve of the employer not reduce the act. కాబట్టి అది జరిగింది కాబట్టి మేము కూడా దాన్ని బేస్ చేసుకుని మా యొక్క మా యొక్క ఇన్స్టిట్యూషన్లో కూడాను ఈ కంట్రిబ్యూషన్స్ని హయ్యర్ వేజెస్ మీద నే ఉంచాము అని అడుగుతున్నా అని అంటున్నారు. తర్వాత Goa State Infrastructure Development Corporation Limited వీళ్ళు వీళ్ళు రాసినప్పుడు వీళ్ళు ఏం చెప్పారంటే, Provident Fund Act has not put any ceiling over the amount of basic wages, dearness allowance, retaining allowance. Rather, section seventeen of the Act provides for the exemption applicability of the Act to the establishment which forms their own provident fund schemes, which is which in the opinion of the government are equal or more favorable in terms of the contribution than those of specified in section six of the Act. Exemption is also provided to the establishment wherein employees of the establishment are in enjoyment of benefit of the in the nature of provident fund, pension or gratuity, which are more favorable than the Provident Fund Act. Provisions of section seventeen make clear the intention of the government that the provision of the Act should not stand as an hurdle to provide additional benefits of the employees' welfare. వాళ్ళు క్లారిటీగా చాలా కూలంకషంగా ఇస్తూ ఈ సెక్షన్ సెవెంటీన్లో ఆల్రెడీ ఎగ్జామ్షన్స్ ఉన్నాయి కనుక, ఇది మోర్ బెనిఫిషియల్గా ఉన్నాయి కనుక, ఇది చట్టం అనేది ఆ మోర్ బెనిఫిట్ ఇవ్వటానికి అడ్డం కాకూడదు, హర్డిల్ కాకూడదు అన్నట్టుగా కూడాను వారి యొక్క రిపోర్ట్ని ఈ కమిటీ ఆన్ పబ్లిక్ అండర్టేకింగ్ ఇస్తే వాళ్ళు పబ్లిష్ చేశారు. వీరు ఇంకొక ఫర్దర్గా ముందుకు వెళ్ళి ఇంకా ఫర్దర్ సబ్స్టాన్షన్ ఏం చేశారంటే, however para twenty six six of the scheme provides that notwithstanding anything contained in the paragraph అంటూ ఆ పారా ట్వంటీ సిక్స్ రాసుకుంటూ వస్తూ, all the above provisions put no bar on the employer to contribute more than the minimum stipulated uh, in the Act and scheme. The Employees Provident Fund Act being a social welfare legislation aimed at promoting the securing well-being of the employees, narrow interpretation will have the effect of defeating the very object or purpose of the Act. Supreme Court in several cases also explained similar views. వాళ్ళు పారా ట్వంటీ సిక్స్ని దాని తర్వాత సెవెంటీన్ వన్ని ఉదాహరిస్తూ కూడా వారు ఇంకా అడిషనల్గా ఏమన్నారని చెప్పానంటే, ఈ పారా యొక్క అర్థాన్ని లేకపోతే చట్టంలో ఉన్న యొక్క దాన్ని ఇంకా నేరో డౌన్ చేసి కనుక మీరు మాట్లాడినట్టయితే చట్టం యొక్క మెయిన్ ఆబ్జెక్టే డిఫీట్ అయిపోతుంది. దీన్ని సుప్రీంకోర్టు కూడా సెవరల్ ఇన్స్టాన్స్లో సమర్థించింది అన్నట్టుగా ఇంకొక అడిషనల్ మాట కూడాను చాలా గట్టిగా జోడించి రాశారు. ఇదే పబ్లిక్ ఇదే ఇదే దాన్ని వాళ్ళు Committee on Public Undertakings Goa State అసెంబ్లీలో ప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత Goa Antibiotics and Pharmaceuticals Limited వీరు కూడాను వీరేం చేశారంటే ఆ రికవరీ ఆఫ్ కంట్రిబ్యూషన్స్కి వాళ్ళు అటెంప్ట్ చేశారు, కానీ వాళ్ళు సక్సీడ్ కాలేకపోయినారు. సో దేర్ఫోర్ నేను చెప్పొచ్చేది ఏమిటని చెప్పనంటే, ఇప్పుడు ఈ యొక్క Controller and Auditor General observations అనేది ప్రహసనంగా చాలా కాలం నుంచి జరుగుతున్నట్టుగా మనకి ఇప్పుడు ఉదంతాల ద్వారా తెలుస్తోంది. అంటే ఈ నైన్టీన్త్ రిపోర్ట్లో they report of nineteenth అనమాట. అదే Committee on Public Undertakings, whether ఇది స్టేట్ గవర్నమెంట్లో ఫామ్ చేస్తారా సెంట్రల్లో ఫామ్ చేస్తారా అన్న దానికి ఈ ఈ కమిటీ స్ట్రక్చర్ గురించి రాయలేదు. కానీ అది Committee on Public Public Undertaking has been formed to execute the execute and observe the observations of the C A G అనమాట. అబ్జర్వేషన్ ఆఫ్ CAG ఇట్లా ఇచ్చింది, మీరు వెళ్ళి నిజానిజాలు తేల్చుకురండి. మనమైతే నిజ నిర్ధారణ కమిటీ అని కూడా దీన్ని ఒక విధంగా అనుకోవచ్చు. ఆ నిజ నిర్ధారణ కమిటీ చేసినప్పుడు ఒక్కొక్క సంస్థ వారు వారు ఈ అబ్జర్వేషన్ చేసినప్పుడు ఏమి యాక్షన్ తీసుకున్నారు, ఆ యాక్షన్స్ ఎట్లా సస్టైన్ కాలేదు, వాళ్ళు చేసిన యాక్షన్ ఎలా కరెక్ట్ అయింది అని పూర్తిగా వాళ్ళు నిర్ధారణ చేశారు. కనుక ఇప్పుడు పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగులో రాసిన అబ్జర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇదే మాదిరిగా చెల్ల నేరవు అని చెప్తున్నాను. చెల్లవు. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు ఊరికే అబ్జర్వేషన్ చేసిందే పెట్టారు, కానీ అబ్జర్వేషన్ తీసిన తర్వాత వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకున్నారు, యాక్షన్ తీసుకుని ఎలా సమర్థించారు, లేకపోతే సమర్థించకుండా దాన్ని రికవర్ చేశారా పెట్టారా అన్న విషయం కూడాను వాళ్ళు తేల్చుకున్నట్టయితే దానికి సరైన సమాధానం వారికి కూడా దొరుకుతుంది. సో అందరినీ కోరేది ఏంటంటే, నా వీడియోని మొట్టమొదటి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే మీకు రకరకాల విషయాలు నేను మాట్లాడేవి మీకు పూర్తిగా అర్థమవుతాయి. అందుకంటే దీన్ని చాలా గట్టి ప్రహసనంగా తీసుకొని దీన్ని వీళ్ళు వీళ్ళు చేసే కొన్ని పనులన్నీ కూడా నాకు నచ్చటల్లా. అదేంటంటే చట్టానికి చాలా విరుద్ధంగా కనిపిస్తున్నాయి, సుప్రీంకోర్టు వారి యొక్క ఆదర్శాలకు విరుద్ధంగా కనిపిస్తున్నాయి. సుప్రీంకోర్టు వారు అన్న pension is not a bounty, it is a fundamental right of the constitution, property right under section under Article three hundred A అని చాలాసార్లు నొక్కి ఒక్కడి నుంచి ఎన్నో కేసుల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. Don't narrow down the interpretation of the act because especially well when it is being a welfare legislation అన్న దృష్టిలో వస్తున్నట్టు కూడా మాట్లాడాయి. కనుక ఈ ఈపీఎఫ్ఓ వారు ఈ చేసే ప్రహసనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను పక్క పక్కన పెట్టబడతాయి. Over a period of time మనం వేచి చూడాలి. కాబట్టి అందరినీ కూడా నా వీడియో మొత్తం ఆశాంతం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడాలని నేను కోరుతున్నాను. అందరికీ మరోసారి నమస్కారం చెబుతూ మరోసారి మంచి వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మంచి సమాచారంతో నేను కలుస్తాను. దీని యొక్క పరిశోధన ఇంకా ఆపలేదు, ఇంకా ఈ పరిశోధన నేను చేస్తూనే ఉన్నాను. తర్వాత పన్నెండు మూడు ఇరవై నాలుగు నాడు రాసిన లెటర్లో ఉన్న ఆ తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన పబ్లిక్ అండర్టేకింగ్ ఏదైతే ఉందో దాని అబ్జర్వేషన్ కూడా నేను తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అన్ఫార్చునేట్లీ దాంట్లో కంప్లీట్గా పేరు రాయలేదు దాన్ని, అందువల్ల దాని యొక్క విషయం నేను బయటికి తేలేకపోయినాను. అయినా స్టిల్ దాని యొక్క దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ బయటికి తీసుకొచ్చి దానిలో కూడా ఏం రాశారో నేను ఖచ్చితంగా నేను చూడటం జరుగుతుంది. చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది కంటిన్యూ చేస్తూ వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.
Don't forget to like, subscribe and share the videos.